ముప్పై తొమ్మిదవ అధ్యాయము, ఆదికాండము ముప్పై తొమ్మిది రెండు.
యెహోవా యోసేపునకు తోడైయుండెను గనుక అతడు వర్ధిల్లుచు తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
చాలండి. యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు చెప్పండి వర్ధిల్లుచు, ఫలభరితముగా వర్ధిల్లుచు వచ్చాడు. మల్టిపుల్ కాబట్టి విస్తరిస్తూ వచ్చాడు, అభివృద్ధి పొందుతూ వచ్చాడు, లేదా వర్ధిల్లుతూ వచ్చాడు. కాబట్టి యెహోవా అతనికి తోడై ఉండెను. దైవిక తోడు ఎక్కడ చెప్పండి? బానిసగా ఉన్న స్థలములో. బానిసత్వం నుండి బయటికి రాలేదు, బానిసగా ఉన్న దైవిక తోడుంది. యెహోవా అతనికి తోడై ఉండెను. మనం ఇంత స్వేచ్ఛగా ఉన్నా దేవుడు మనతో ఉన్నాడని చెప్పలేని పరిస్థితి. ఒక బానిసగా ఉన్న అక్కడ చూస్తే బానిసత్వం నుండి బయటికి రాలేదు, కానీ బానిసగా ఉన్నాడు, కానీ అయితే బానిసగా జీవించట్లేదు. ఎందుకని అక్కడ చూస్తే యెహోవా యోసేపుకు తోడై ఉండెను గనుక అతడు వర్ధిల్లుచు. చదవండి తర్వాత.
తన యజమానుడగు ఆ ఐగుప్తీయుని ఇంట ఉండెను.
వర్ధిల్లుచు, వర్ధిల్లుచు. సోదరుడా సహోదరి, కాబట్టి ఇక్కడ చూస్తే దైవిక తోడు ఏమిటంటే బానిసత్వ స్థితిలో వర్ధిల్లుచు ఉన్నాడు, వర్ధిల్లుచు ఉన్నాడు. అక్కడ రాయబడింది, అతడు చేయునదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుచు వచ్చెను. నాలుగో వచనం కూడా చదవండి. నాలుగో వచనం,
యోసేపు మీద అతని కటాక్షం కలిగెను గనుక అతని యొద్ద పరిచర్య చేయువాడాయెను. మరియు
మూడో వచనం కూడా, మూడో వచనం.
యెహోవా అతనికి తోడై ఉండెననియు అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేసెననియు.
హల్లెలూయా, హల్లెలూయా. అతని అతడు చేసినదంతయు అతని చేతిలో యెహోవా సఫలము చేయుచు. అతడు చేయునదంతయు అతని చేతిలో సఫలమవడం. బా, ఎట్లాంటి సక్సెస్ఫుల్ అండి! ఏమి చేసిన అతను చేయునదంతయు, ఏం పెట్టినా అభివృద్ధే. అతడు చేయునదంతయు సఫలమవుతూ వస్తుంది. సఫలము, సక్సెస్, సక్సెస్. ఏది పెట్టినా సరే. కొన్నిసార్లు అంటారు, అన్న ప్రార్థన చేసి బాగా బలంగా ప్రార్థన చేసి మీరు చెప్పండి, ఏదైతే లాభాల్లోకి వస్తుంది, ఏం పెడితే మనం లాభాల్లోకి రావచ్చు, ఏం పెడితే డబ్బు బాగా వస్తుంది, ఏది పెడితే లాభాలు వస్తాయి. విషయం ఏమిటంటే చెత్త అమ్మినా సరే కోటీశ్వరుడు అవ్వచ్చు. ఎట్లా? దేవుడు నీతో ఉంటే, యెహోవా నీకు తోడుగా ఉంటే నువ్వేం చేసినా పైకి వస్తావు. బంగారు పెట్టిన దివాలు అవుతావు దేవుడు నీతో లేకపోతే. అది రహస్యం అన్నమాట. కాబట్టి ఏ వ్యాపారం చేశామని కాదు, దేవుడు మనతో ఉన్నాడా, నువ్వు ఏదైనా చెయ్యి. ఒక బానిసగా అమ్మబడినా సరే బానిస బ్రతుకు బతకట్లేదు. యజమాని చూస్తూ ఉన్నాడు. యెహోవా అతని చేతిలో సమస్తం సఫలపరుస్తున్నప్పుడు, అలానే ఏది చేసినా సఫలమవుతున్నప్పుడు, ఏది చేస్తున్నా విజయం వస్తున్నప్పుడు యజమాని చూస్తున్నాడు. కాబట్టి యోసేపు జీవితంలో యజమాని అయిన పోతీఫరు చూస్తున్నాడు, యోసేపు ఏం చేసినా సక్సెస్ అవుతుంది. ఎట్లా? పోతీఫరు చేసేదానికంటే యోసేపు చేసే సక్సెస్ అవుతుంది. కాబట్టి అన్నీ ఆయనకు అప్పగిస్తున్నాడు. లేదు యోసేపు, ఇది కూడా నువ్వు నువ్వే నువ్వు చూడాలి, లే అది విషయం నువ్వే చూడాలి, ఆ పొలం విషయం నువ్వే చూడాలి, ఈ వ్యాపారాలు నీకే అప్పగిస్తున్నా అన్నీ. ఎందుకంటే చూస్తున్నాడు. సోదరుడ సహోదరి, సత్యం ఏమిటంటే దైవిక తోడు. దేవుని బిడ్డ ఒక బానిసగా ఉన్నాడు, హక్కులు లేవు, నాన్న దిక్కు లేదు, నాన్న లేడు, అమ్మ లేదు, తన్ అన్న లేడు, తమ్ముడు లేడు, ఎవడూ లేడు. ఒక బానిసగా అమ్మబడితే, ఒక స్లేవ్, స్లేవరీ లైఫ్ కాదు, రాయల్ లైఫ్ జీవిస్తున్నాడు. యజమానుడు అంటున్నాడు, అయ్యా నువ్వే యజమానుడికి తీసుకో, అంత నీదే, నువ్వే తీసుకో, నువ్వే ఏదైనా నీకే. తన బానిసత్వం నుండి విడిపించలేదు, కానీ బానిసగా జీవించట్లేదు, అక్కడే ఉన్నాడు, కానీ బానిసగా జీవించట్లేదు. దేవుని తోడుంది, దేవుని హస్తం ఉంది, కాబట్టి వర్ధిల్లుతున్నాడు. యజమానుడు చూస్తున్నాడు, అబ్బా ఏది పెట్టినా లాభాలు రా, ఏది పెట్టినా అభివృద్ధే, ఏది పెట్టినా సక్సెస్సే. దేవుని బిడ్డ, దేవుడు మనతో ఉంటే ప్రజలు చూస్తారు, ఈ వ్యక్తిలో ఆశీర్వాదం ఉంది, ఈ వ్యక్తిలో దీవెన ఉంది, ఈ వ్యక్తిలో సక్సెస్ ఉంది. మిగతా దివాలెత్తుతున్నారు, ఎందుకు ఇతను దివాలెత్తట్లేదు? ఇతను అభివృద్ధి ఎందుకు పొందుతున్నాడు? ఇతను ఎందుకు లాభాల్లోకి వెళ్తున్నాడు? ఇతను ఫైనాన్షియల్గా ఎందుకు బ్లెస్ అవుతున్నాడు? కాబట్టి ఎలా పైకి వస్తున్నాడు? ప్రజలు చూచేలాగా అని ఉంటుంది దైవిక తోడు.